1,12,320 మంది లబ్ధిదారులకు బియ్యం ఇచ్చినాం సార్. మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త రేషన్ కార్డు కూడా ఈరోజు 4016 ఆర్డీఓ చేతుల మీదుగా ఓకే ఇవ్వడం జరుగుతూ ఉన్నది సార్. సార్, మన గౌరవ ఎమ్మెల్యే జరుగుతూ ఉన్నది సార్ ఇప్పుడు.
గారు, తేజస్ నందలాల్ పవార్ గారు, జాయింట్ కలెక్టర్ రాంబాబు గారు, ఉప చైర్మన్ శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక అలంకరించిన అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన మీరందరూ చప్పట్లు కొట్టాలమ్మా, ఎవరు కొట్టద్దు.
ఈ రేషన్ కార్డుల పంపిణీని కూడా మన జిల్లానే తుంగతుర్తి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. ఇది మన జిల్లా వాసులకు మన మంత్రి గారు ఏదైతే ఈ శాఖకు మంత్రిగా ఉండి ఒక కృత నిశ్చయంతో ఈ పౌర సరఫరాల శాఖకు సంబంధించి మంత్రిగా ఉండి ఈ సన్నబియ్యం కానీ రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్లోకి వస్తే కూడా ప్రతి ఒక్క ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేసే కార్యక్రమం, దాని తర్వాత ఈ కార్యక్రమం చేపట్టిన మన ప్రియతమ నాయకులు, ప్రజా పరిపాలన సాగిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను.
మనం దాదాపుగా 11 సంవత్సరాలుగా రేషన్ కార్డులు కావాలని చెప్పి వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినామో అవన్నిటి కూడా అమలు చేస్తూ ఈరోజు ముఖ్యంగా పేదవాడికి ఆత్మగౌరవానికి చిహ్నంగా మరి వాళ్ళకి అన్నిటికీ ఎలిజిబిలిటీ కావాల్సిన రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనే ఒక మంచి సంకల్పంతో అన్న రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి మనకి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
చాలా సంతోషం అనిపిస్తుంది. సూర్యాపేట జిల్లా నుంచి ఉగాది నాడు సన్నబియ్యం ప్రోగ్రాం ప్రారంభం కావడం ఒక మంచి వార్త, మంచి అవకాశం మనకి వచ్చినట్లు మనం తీసుకుంటే, అదేవిధంగా గౌరవ సీఎం గారు, గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రి గారు వాళ్ళ ఆధ్వర్యంలో తుంగతుర్తిలో మనకి నూతన రేషన్ కార్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా లాగానే సూర్యాపేట జిల్లాలో కూడా చాలా మందికి నూతన రేషన్ కార్డు రావాలి, వారికి అదేవిధంగా సన్న బియ్యం రావాలని గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ సివిల్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం మన జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం. ఇచ్చిన రేషన్ కార్డు సంఖ్య మనం తీసుకుంటే 32,274 నూతన రేషన్ కార్డులు మనం నూతనంగా ఇస్తున్నాం. దాంతోపాటు ఆ కార్డులో లబ్ధిదారులు అంటే మెంబర్స్ యూనిట్స్ సంఖ్య మనం తీసుకుంటే 95,309 మెంబర్స్, 95,309 మంది. అదేవిధంగా నూతనంగా ఫ్యామిలీలో మెంబర్ అడిషన్ కావచ్చు, న్యూ రేషన్ కార్డ్ అంటే కొంతమంది ఫ్యామిలీలో పెళ్లి అయిన తర్వాత కొంతమందికి మాకు సెపరేట్ రేషన్ కార్డు కావాలి అని కోరుకున్న వాళ్ళకి సెపరేట్ రేషన్ కార్డు కూడా ఈ క్రమంలో ఇవ్వడం జరిగింది.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు ఎన్నికల ముందు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు కార్డులు ఇస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా సన్న బియ్యం కూడా మాట ఇచ్చిన ప్రకారం ప్రారంభం చేసినందుకు ధన్యవాదాలు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి మిత్రులు ఇంకో విషయం కూడా చెప్పారు, ఫ్రీ బస్సు పథకం తప్పకుండా దానికి ధన్యవాదాలు. కరెక్ట్, మేమే మాట్లాడు, మేము ఇవన్నీ మీరు ఇచ్చి మధ్యలో వద్దు. సో అయితే దీంట్లో రేషన్ కార్డు మీద 4 కిలోల బియ్యం ఇచ్చేది, కార్డులో ఉన్న మేజర్లకు మాత్రమే ఇచ్చేది, కార్డులో ఉన్న అందరికీ ఇవ్వకపోయేది. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి, అందరికీ 6 కిలోలు ఇవ్వాలి అని చెప్పేసి విప్లవాత్మకంగా నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోయినా అందరికీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు వాస్తవానికి కార్డు ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా వాళ్ళు బతుకుదెరువు కొరకు ఇంకో ప్రదేశానికి పోతే అక్కడ కూడా అక్కడనే తీసుకోవాలి, మళ్ళీ ఊర్లోకి వచ్చి తీసుకునే అక్కర లేకుండా కూడా ఆ రోజు మా ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చింది. కాకపోతే దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, కొంత ఇబ్బంది జరిగింది. సో దానికి తోడు ఇవాళ కొత్తగా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడే 6,47,000 కార్డులు ఇచ్చినాం. లేకుండా మనం పార్టీలుగా ఎన్నికల ముందు హామీలు ఇచ్చి మేనిఫెస్టోలు ఇచ్చి మన మేనిఫెస్టోను నచ్చి ప్రజలు మనకు ఓట్లు వేస్తే అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను అమలు చేయడం అనేది మన బాధ్యత, అందరికీ తప్పకుండా చేయాల్సిందే. మహాలక్ష్మిలో భాగంగా మిత్రులు చెప్పినట్టు ఫ్రీ బస్ ప్రారంభం చేసిర్రు, ధన్యవాదాలు. దాంతోపాటు ఆ నెలకిచ్చే 2500 ఏదైతే ఉందో ఇస్తారని చెప్పింది, అది కూడా ఇస్తే మహాలక్ష్మికి సంపూర్ణమవుతుంది. తప్పకుండా ఆ 2500 కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా. మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి దగ్గర మిత్రులు ఉన్నారు వీళ్ళు, తప్పకుండా వారికి విజ్ఞప్తి చేసి ఈ రకంగా కోరిర్రు, నెమ్మదిగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఏదైతే ఉందో కొంత చేసిండ్రు, అది 50,000 కోట్లు చేయాల్సి ఉంటే 20,000 చేసిండ్రు. తప్పకుండా మిగతాయి కూడా మేనిఫెస్టోని ఇచ్చి, మన మేనిఫెస్టోను నచ్చి ప్రజలు మనకు ఓట్లు వేస్తే అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను అమలు చేయడం అనేది మన బాధ్యత, అందరికీ తప్పకుండా చేయాల్సిందే. మహాలక్ష్మిలో భాగంగా మిత్రులు చెప్పినట్టు ఫ్రీ బస్ ప్రారంభం చేసిర్రు, ధన్యవాదాలు. దాంతోపాటు ఆ నెలకిచ్చే 2500 ఏదైతే ఉందో ఇస్తారని చెప్పింది, అది కూడా ఇస్తే మహాలక్ష్మికి సంపూర్ణమవుతుంది. తప్పకుండా ఆ 2500 కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా. మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి దగ్గర మిత్రులు ఉన్నారు వీళ్ళు, తప్పకుండా వారికి విజ్ఞప్తి చేసి ఈ రకంగా కోరిర్రు, నెమ్మదిగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఏదైతే ఉందో కొంత చేసిండ్రు, అది 50,000 కోట్లు చేయాల్సి ఉంటే 20,000 చేసిండ్రు. తప్పకుండా మిగతాయి కూడా ఇస్తే రైతులందరి తరఫున ధన్యవాదాలు తెలిపి ఆశీర్వాదం కూడా ఇస్తాం తప్పకుండా ముఖ్యమంత్రికి, అందులో కూడా ఏం సందేహం లేదు. అదేవిధంగా 15,000 ఏదైతే రైతు భరోసా ఇస్తారని చెప్పిండ్రో అది మధ్యలో 2 సార్లు ఆగిపోయింది. ఆ 2 విడతలు కూడా ఇచ్చేసి 15,000 ఇస్తారన్నారు, వాస్తవానికి 12,000 ఇస్తున్నారు. దాన్ని కూడా 15,000 చేస్తే తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తాం ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా ఇంకా అనేక హామీలు ఉన్నాయి యువతకు ఉద్యోగాల విషయంలో, అదేవిధంగా పిల్లలకి, మహిళలకి స్కూటీలు ఇస్తారన్న విషయం, ఆడపిల్లలకి చదువుకునే పిల్లలకు స్కూటీలు కూడా ఇస్తే ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా విద్యార్థులకు కార్డులు ఇస్తారన్నారు 5 లక్షలై, ఆ కార్డులు కూడా ఇస్తే తప్పకుండా వాళ్ళందరి తరఫున కూడా గుడిలో పూజలు కూడా చేయిస్తాం ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి. తప్పకుండా ప్రభుత్వంలోకి వచ్చే ముందు మనం ఏదైతే హామీలు ఇస్తామో ఆ హామీలన్నింటినీ నెరవేర్చాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఆ బాధ్యతను మనం నెరవేరిస్తే తప్పకుండా ప్రజల ఆశీర్వాదం ఇస్తారు, అందులో సందేహం ఏం లేదు. ఎవరికైనా.
ఆ రకంగా ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ప్రజల ఆశీర్వాదం కోరడం అనేది మనందరి బాధ్యత. తప్పకుండా ప్రతిపక్షంగా మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇవన్నీ అడగాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ప్రజల తరఫున అలా గొంతు వినిపించాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా ఏదేదైతే మాట ఇచ్చిండ్రో అవన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రతిపక్షంగా, ప్రతిపక్ష శాసనసభ్యుడిగా నేను విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమంలోనైనా అది మంచి జరిగినప్పుడు మెచ్చుకోవాల్సిందే, చేయాల్సింది ఉన్నప్పుడు డిమాండ్ చేయాల్సిందే, జరుగుతున్న దాంట్లో తప్పు ఉంటే కూడా ఎత్తి చూపాల్సిందే. ఇది ప్రభుత్వంలో, ప్రజాస్వామిక ప్రభుత్వంలో ఉండవలసిన లక్షణం ఇది. డెమోక్రసీ అంటేనే అది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమంలో కూడా ఈ ఇచ్చే బియ్యం కూడా తప్పకుండా సరిపోయిన క్వాలిటీ ఉండాలి, మంచిగా ఉండాలి, ముద్ద ముద్ద కాకుండా వేరే పద్ధతులు కాకుండా మంచి బియ్యం, నాణ్యమైన బియ్యం తెలంగాణలో మన రైతులు పండిస్తున్నారు బ్రహ్మాండంగా. ఆ సన్న బియ్యం ఏదైతే ఉందో ఆర్ఎన్ఆర్ మన రాజేంద్ర నగర్లోనే రీసెర్చ్ చేసి కనిపెట్టిన బియ్యం కొంచెం షుగర్ తక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. వీలైతే ఆ బియ్యమే సప్లై చేస్తే మంచిగా ఉంటుంది మన ప్రజలందరికీ కూడా ఆరోగ్యంగా. కాబట్టి వీలైతే ఆర్ఎన్ఆర్ రకం బియ్యం సప్లై చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు కార్డులు అందుకోవడానికి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
Balagula Divya. Next Balagula, next Varre Nagalakshmi, Sunkari Upendra, 5 shop number Varre Nagalakshmi, Suramba, Koppula Suramba side ఇవ్వండి కొంచెం వాళ్ళందరికీ. షాప్ నెంబర్ 16. అందరు కూడా కార్డ్స్ ఇస్తామండి.